రాజు తన రాజ్యం వెలుపల ఒక ప్రశాంతమైన ప్రదేశంలో ఒక మహావృక్షం క్రింద కూర్చున్న సన్యాసి వద్దకు వెళ్ళాడు. ఓ స్వామీ, అమరత్వం పొందే మార్గం ఏదైనా ఉంటే దయచేసి నాకు తెలియచేయండి అని వినయంగా అడిగాడు. సన్యాసి చెప్పినట్లు రెండు పర్వతాలు దాటిన తర్వాత రాజుకు ఒక సరస్సు కనిపించింది. దాని నీరు తాగబోతుండగా ఒక బలహీనమైన వృద్ధుడు నొప్పితో మూలుగుతున్నాడు. అతన్ని చూసి రాజు కారణమడిగాడు. నేను సరస్సులోని నీటిని తాగి అమరుడనయ్యాను. 100 ఏళ్ల తర్వాత నా కొడుకు నన్ను ఇంటినుంచి గెంటేశాడు. గత 50 ఏళ్లుగా ఎవరూ లేక బాధపడుతున్నాను. నా కొడుకు చనిపోయాడు. నా మనుమలు వృద్ధులయ్యారు. మరణం లేని ఈ జీవితం వృధా అని వృద్ధుడు వాపోయాడు. వృద్ధుడి మాటలు విన్న రాజు అమరత్వం మరియు వృద్ధాప్యం యొక్క ప్రయోజనం ఏమిటి అని ఆలోచించాడు. అమరత్వంతో పాటు యవ్వనం కూడా కావాలని కోరుతూ మళ్లీ సన్యాసి దగ్గరకెళ్లాడు. సన్యాసి చెప్పినట్లు రాజు మరో పర్వతం దాటి పసుపు పండ్లతో నిండిన చెట్టును చూశాడు. పండ్లు తినబోతుండగా కొంతమంది గట్టిగా అరుస్తూ వాదించుకోవడం వినిపించింది. ఇంత మారుమూల ప్రదేశంలో ఎవరు పోట్లాడుకుంటారని ఆలోచించాడు. నాకు 200 ఏళ్లు, ఇతనికి 300 ఏళ్లు, ఆస్తి ఇవ్వడం లేదు అని ఒకడు. మా నాన్నకు 300 ఏళ్లు, ఆయన నాకు ఇవ్వనప్పుడు నేను ఎలా ఇస్తాను అని ఇంకొకడు. తరాలుగా ఆస్తి కోసం అంతులేని పోరాటాలను చూసి గ్రామ ప్రజలు వారిని వెలివేశారని వారందరూ రాజుతో చెప్పారు. రాజు దిగ్భ్రాంతికి గురై సన్యాసి వద్దకు తిరిగివచ్చి, మరణం యొక్క ప్రాముఖ్యతను నాకు తెలియచేసినందుకు ధన్యవాదాలు అన్నాడు. అప్పుడు సన్యాసి, మరణం ఉంది కాబట్టే ప్రపంచంలో ప్రేమ ఉంది. మరణాన్ని నివారించే బదులు మీరు ప్రతిరోజూ, ప్రతి క్షణం సంతోషంగా జీవించండి. మిమ్మల్ని మీరు మార్చుకోండి. అప్పుడు ప్రపంచం మారుతుంది అని బోధించాడు.